సరే విద్యార్థి మిత్రులారా, ఇవాళ మా ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం అంటే, ఏదైతే గత కొద్ది రోజుల నుంచి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో నిర్వహించిన టవర్ నెట్వర్క్ పైన జరుగుతున్న ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమం మరింత పొడిగించుకోవడానికి ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇవాళ మన అనేక అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీకి దాదాపు పంతొమ్మిది వందల అరవై రెండులో కాలేజీ మొదలు పెడితే ఇప్పటి వరకు దాదాపు అరవై ఏళ్ళు కావస్తున్నది. మంచి చరిత్ర ఉన్న కాలేజీని ఇవాళ ఈ యొక్క మేనేజ్మెంట్ ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయడానికి ఇవాళ కుట్ర పొందుతున్న పరిస్థితి కనపడుతున్నది. మేమేమడుగుతున్నామంటే, ఇవాళ విద్యార్థులకు నాణ్యతమైన విద్యను అందించండి అని మేము మేనేజ్మెంట్ కోరుతుంటే, గత రెండు మూడు సంవత్సరాల కిందట కూడా ప్రభుత్వం జీవోలకి ఒత్తాసు పలుకుతూ దాన్ని ప్రైవేట్ పరం చేయడానికి ముందుకొస్తే, ప్రైవేట్ పరం చేయకుండా విద్యార్థులకు నాణ్యత విద్య అందాలంటే ఇది ఏ విద్యా సంస్థగానే కొనసాగాలని చెప్పేసి మనం ఆ రోజు కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఇరవై రెండు రోజుల కార్యక్రమం చేస్తే ఆ యొక్క కాలేజీని మనం నిలబెట్టుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఏమంటున్నామంటే, ఏదైతే ఆర్ట్స్ కాలేజీలో అక్రమంగా నెట్వర్క్ టవర్ ని మీరు కడుతున్నారో ఆ నెట్వర్క్ టవర్ ని తొలగించాలని చెప్పేసి దాదాపు మూడు నాలుగు కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. అయినప్పుడు కూడా అక్కడున్న కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు చర్చలు రమ్మంటున్నారు కానీ దాన్ని తొలగించమని చెప్పడం లేదు. మేమేం అడుగుతున్నామంటే, అయా ఈ రోజుకి ఆర్ట్స్ కాలేజీ గొప్ప చరిత్ర ఉంది, మీరు తక్షణమే, మేము ఎలాంటి చర్చలకు రాము, తక్షణమే మీరు ఏదైతే ఇండియా సంబంధించిన టవర్ నెట్వర్క్ ఉందో దాన్ని తొలగించకపోతే పదిహేను రోజుల పెద్ద ఎత్తున బంద్కు పిలుపునిచ్చి ఉద్యమాలు కూడా సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తిరుమల, పీడిఎస్.